D3 న్యూస్కు స్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఘన నివాళులర్పించిన బీసీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి అధ్యక్షులు సాకే నరేష్. అనంతపురం నగరంలోని బీసీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి జిల్లా కార్యాలయంలో అధ్యక్షులు సాకే నరేష్ మరియు బీసీ సీనియర్ నాయకులు బోరంపల్లి ఆంజనేయులు, సీనియర్ న్యాయవాది గుజ్జుల పోతులయ్య, హైకోర్టు న్యాయవాది శ్రీధర్ స్వామి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కష్టపడి పాటుపడిన వ్యక్తి జ్యోతిరావు పూలే అని కొనియాడారు. అదేవిధంగా వారి ఆశయాలను ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుని పోరాటం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నారాయణ స్వామి, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
బీసీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి జిల్లా కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. అణగారిన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో త్యాగాలు చేసి వాళ్ళలో చైతన్యం చేసిన కృషి చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాము. దేశంలోనే ఈరోజు రిజర్వేషన్ వర్గాలు అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఈరోజు అభివృద్ధి చెందుతున్నారంటే కేవలం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాల వల్లే. ఆయన చదువు ద్వారానే ఈ వర్గాలు అభివృద్ధి చెందుతారని చెప్పి తను చదువుకొని తన భార్యకు చదువు చెప్పించి ఈ వర్గాల్లో చైతన్యం నింపడం జరిగింది. ఆ రోజుల్లో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గానే మహాత్మా జ్యోతిరావు పూలే నా గురువు లాంటి వాడని చెప్పి ప్రకటించుకున్నాడంటే ఈయన ఎంత గొప్ప వ్యక్తి మనకు తెలుసు. ఈరోజు మహాత్మా అనే బిరుదు కేవలం మహాత్మా జ్యోతిరావు పూలేకి మాత్రమే ఇవ్వడం జరిగింది. కాబట్టి అది చిన్న గ్రామంలో పుట్టి దేశవ్యాప్తంగా అంటరానితనము, అనాగరికత, అమాయకత్వం, బానిసత్వాన్ని రూపుమాపి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించాలా ఈ సంపదను అని చెప్పి కేవలం కొన్ని వర్గాల చేతుల్లో మాత్రమే ఈ సంపద ఉంది, అన్ని వర్గాలు అభివృద్ధి చెందినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని కోరుకొని ఈ బలహీన వర్గాల్లో చైతన్యం రావాలంటే చదువు ఒకటే మార్గం అని చెప్పి తెలియజేసి అన్ని గ్రామీణ స్థాయిల నుంచి చైతన్యం నింపిన మహనీయుని జయంతిని జరుపుకోవడం చాలా ఆనందదాయక విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలను బీసీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆఫీసులో జరుపుకోవడం చాలా సంతోషకర విషయం. మరి ఈరోజు ప్రపంచంలోనే ఉద్యమాలను మొట్టమొదటిసారి ప్రజలకు నేర్పించినటువంటి వ్యక్తి ఎవరప్ప అంటే మహాత్మా జ్యోతిరావు పూలే. బడుగు బలహీన వర్గాలు, నిమ్మజాతి వర్గాలు, అదేవిధంగా బలహీనులైనటువంటి స్త్రీలకు కూడా మరి చదువు ఉండాలా, వాక్ స్వాతంత్రం ఉండాలా, ఉద్యోగం ఉండాలా అని చెప్పి మరి ఇవన్నిటికీ మూల కారణమైనటువంటి చదువుకుంటేనే అన్నీ కూడా లభిస్తాయి, చదువుకుంటేనే సమానత్వం వస్తుంది, చదువుకుంటేనే సమాజం గౌరవిస్తుందని చెప్పి మరి చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి ప్రజలందరూ చదువుకునే కోసం పాటుపడిన వ్యక్తి ఎవరప్ప అంటే మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన్ని స్మరించుకోవడం ఈరోజు మా అదృష్టంగా భావిస్తున్నాం. జై మహాత్మా జ్యోతిరావు పూలే.
జ్యోతిరావు పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని మా తోటి న్యాయవాది అయినటువంటి బీసీ సంక్షేమ సంఘం ఆఫీసు యందు ఈ యొక్క ఉత్సవాలను జరుపుకోవడం నిజంగా సంతోషకరం. అయితే ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని ఈరోజు దేశం యావత్తులోనే కాదు ప్రపంచం యావత్తులో కూడా మన జాతి ప్రియులు ఉన్నటువంటి వ్యక్తులు కూడా జరుపుకుంటున్నటువంటి నేపథ్యం ఇది. ఎందుకంటే ఎంతమందికి ఇలాంటి ఘనకీర్తి వస్తుందంటే చాలా అరుదు. ఆ రోజు మహాత్మా గాంధీ కంటే మునిపే ఈ జ్యోతిరావు మహాత్మా పూలే గారు ఈరోజు ఈ సమాజంలో నెలకొన్నటువంటి రుగ్మతల పట్ల, వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల పోరాట పటిమను కలిగి ఉండాలి, ప్రశ్నించే తత్వాన్ని కలిగి ఉండాలి. అదేవిధంగా విద్యను మనము దాన్ని సముపార్జించినప్పుడు మాత్రమే ఈరోజు మనకు అందుబాటులో ఉన్నటువంటి ఏ వనరులనైనా సరే మనం సద్వినియోగపరచుకోవాలంటే ఖచ్చితంగా విద్య ద్వారా మాత్రమే అన్నీ సమకూరుతాయని గట్టిగా నమ్మి దాన్ని ఆచరణలో పెడుతూ ఆయన చదువుకొని ఆయన భార్యను సైతం చదివించి ఈరోజు ఆ చదువు పట్ల ఉన్నటువంటి ఆయనకు కానీ ఈ సమాజానికి అవసరాన్ని కానీ ఆయన గుర్తించి ఆనాడే తీసుకున్నటువంటి నిర్ణయాల మూలంగా ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు వీళ్ళు మాత్రమే కాకుండా ఈ సమాజంలో ఉన్నత వర్గాలైనటువంటి ఎవరైతే మనం అనుకుంటున్నామో ఓసీ వర్గాలు సైతం ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే వాళ్ళకు కూడా ఆదర్శప్రాయుడే. ఎందుకంటే ఈ సమాజంలో ఏ వ్యక్తికో ఏ కులానికో సంబంధించినటువంటి వ్యక్తి కాదు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆ రోజు ఉన్నత వర్గాలు పేద వర్గాలు అనే తారతమ్యాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఉన్నత వర్గంలో ఉన్నటువంటి ఒక మహిళని పెళ్లాడుతూ ఈరోజు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని గుర్తించి వాటి పట్ల పోరాట పటిమతో పోరాడి ప్రశ్నించి ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే నేపథ్యాలు ఉన్నాయో రుగ్మతలు ఉన్నాయో వాటన్నిటి పట్ల పోరాడి ఈరోజు మనం కూడా ఒక పోరాట పటిమని ఆయన మనకు అందించినటువంటి వారసత్వం ఏదైతే ఉందో మనం కూడా వాటిని ఆ మహనీయులు అందించినటువంటి మన పూర్వీకులు మహనీయులు అందించినటువంటి ఏదైతే ఉన్నాయో వాటిని అందిపుచ్చుకొని ఈరోజు సమాజంలో ఉన్నటువంటి మన వర్గాల పట్ల, మన వర్గాల ప్రజల పట్ల ఇవాళకి కూడా సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అందించలేక ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో వాటికి నోచుకోక ప్రభుత్వ పథకాలు అయితే చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు కూడా అన్నీ కూడా ఒకళ్ళే భోంచేస్తున్నటువంటి వైనానికి వ్యతిరేకంగా కూడా చదువుకుంటున్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా ఈ వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ వర్గాల ప్రజలకు అందుబాటులో చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి బాధ్యత ఈ చదువుకుంటున్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా సమాజ హితం కోరే వ్యక్తులు. ఈరోజు సమాజంలో అన్ని రకాలైనటువంటి సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు ఉన్నటువంటి నాయకులైతేనేమి, సమాజ హితం కోరే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయా ప్రాంతాలకు వెళ్ళి అప్పుడప్పుడు మీకు విడిది తీరినట్టుగా ఉంటుంది, ఆ ప్రజల యొక్క సమస్యలు తీర్చినట్టుగా ఉంటుంది. కనుక ఖచ్చితంగా మనమంతా ఆ వైపుగా ప్రయాణం చేసి మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క ఆశయాలకి మేము కూడా మాకు చేతనైన చిన్న చిన్న గొప్ప అనే తేడా లేకుండా ఒక సమితిలాగా మనం కూడా పని చేయాలని, పని చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క ఘనమైనటువంటి నివాళులు అర్పించే కార్యక్రమంలో నాకు ఈ చిన్న చోటు ఇచ్చినందుకు ముఖ్యంగా మా తోటి న్యాయవాది అయినటువంటి సాకే నరేష్ గారికి, మా అన్నగారు వచ్చేసి బోరంపల్లి ఆంజనేయులు గారికి, నా మిత్రుడు శ్రీధర్ స్వామి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir, thank you very much.